హాయ్ అండి, ఈరోజు మనం world biggest film city Ramoji film సిటీని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. ముందుగా మనం రామోజీ ఫిలిం సిటీలోకి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలి. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే జిఎస్టీతో కలిపి పదిహేడు వందల పదకొండు రూపాయలు పడుతుంది. అలాగే చిన్నపిల్లలకు మూడు సంవత్సరాలు దాటిన పిల్లలకు పద్నాలుగు వందల పదకొండు రూపాయలు టికెట్ కాస్ట్ పడుతుంది. ఫిలిం సిటీ లోపలికి వెళ్ళాలంటే బస్సులో వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్ళడానికి పదిహేను నుండి ఇరవై నిమిషాల టైం పడుతుంది. ఈ బస్సులన్నీ ఫిలిం సిటీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇదే రామోజీ ఫిలిం సిటీ ఎంట్రన్స్. మళ్ళీ ముందుగా మూవీ మ్యాజిక్ దగ్గర డ్రాప్ చేస్తారు. ఇక్కడే చాలా మూవీ షూటింగ్లు జరుగుతాయి. చూస్తున్నారు కదండి, ప్యారిస్లో ఉన్న ఐఫిల్ టవర్ని కూడా ఇక్కడ చూడొచ్చు మనం. ఈ ట్రిప్లో మనము ఐదారు బస్సులు మారాల్సి వస్తుంది. సో ఫస్ట్ ట్రిప్లో మనకి గార్డెన్స్, మూవీ సెట్టింగ్స్ చూపిస్తారు. ఫస్ట్ గార్డెన్ వచ్చేసి ఢిల్లీ మొఘల్ గార్డెన్. ఇది బయట నుండి ఢిల్లీ మొఘల్ గార్డెన్ లాగా, లోపల నుండి మైసూర్ బృందావన్ గార్డెన్ లాగా కనిపిస్తుంది. ఈ గార్డెన్ని పవన్ కళ్యాణ్ సుస్వాగతం మూవీలో ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి సాంగ్లో ఈ సెట్ని చూపిస్తారు. ఈ సెట్ అంతటిని మనం సుస్వాగతం మూవీ సాంగ్లో చూడొచ్చు, చాలా బాగుంటుంది. దేవకి నర్తయాని గార్డెన్. ఈ బిల్డింగ్ని గుర్తుపట్టారా? ఇది చంద్రముఖి అలాగే నాగవల్లి మూవీలో యూజ్ చేసిన బిల్డింగ్ ఇదే. ఇప్పుడు మనం నార్త్ ఇండియన్ లొకేషన్లు చూద్దాం. ఇదే పోలీస్ స్టేషన్. ఈ పోలీస్ స్టేషన్ మనం గబ్బర్ సింగ్ మూవీలో ఇంకా చాలా మూవీస్లో చూసుంటాం. బిల్డింగ్ వచ్చేసి E T V news building. E T V news అని ఇక్కడే షూట్ చేస్తారు. ఇంకెక్కడి నుండి అలా ముందుకు వస్తే మనకు జైలు స్టేషన్ కనిపిస్తుంది. ఇక్కడే భీమ్లా నాయక్ వంటి సూపర్ డూపర్ హిట్ మూవీస్ అన్నీ షూట్ చేశారు. ఇక్కడ మనిషి బొమ్మలను జైలు లోపల ఖైదీలుగా పెట్టారు. ఇక్కడ నుండి అలా ముందుకు వెళ్తే మనకి మహాభాగవతం సీరియల్ సెట్ వస్తుంది. ఇక్కడ ఈ సెట్ అంతా చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ భాగవతం సెట్ని మంచి మంచి కలర్స్ తోటి అలాగే డిజైన్స్ తోని చాలా కలర్ఫుల్గా సెట్ చేశారు. ఇక్కడ మహాభారతంలోని పాండవుల సెట్ని కూడా చాలా అద్భుతంగా పెట్టారు. ఇక్కడ పాండవులందరూ కూర్చొని సభ ఏర్పాటు చేసేటట్లు ఈ ప్రతిమలు కనిపిస్తాయి. ఈ సెట్ అంతా చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చూస్తున్న కొద్దీ అలా చూడాలనిపిస్తుంది, అంత అందంగా ఉంటుంది. ఈ సెట్ అంతా చూసేసరికి మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది. ఇప్పుడు లంచ్ టైం. ఫిలిం సిటీలో నాలుగైదు రెస్టారెంట్లు ఉంటాయి. ఇక్కడ యాంబియన్స్ మాత్రం చాలా కలర్ఫుల్గా చాలా నీట్గా ఉంటాయి. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే బయట రెస్టారెంట్ల కన్నా డబుల్ కాస్ట్ ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఈ ప్లేట్ బిర్యానీ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఒక ఐస్ క్రీమ్ కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇక్కడ బిర్యానీ మరీ అంత టేస్ట్గా లేదు కానీ పర్వాలేదని చెప్పుకోవచ్చు. ఇక్కడ లంచ్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ మనల్ని బస్సులో బాహుబలి సెట్కి తీసుకువెళ్తారు. ఇదేనండి మాహిష్మతి సామ్రాజ్యం. ఇండియన్ మూవీస్ రికార్డ్స్ అన్ని బద్దలుగొట్టిన బాహుబలి మూవీ సెట్ని మనం ఇక్కడ చాలా బాగా చూసుకోవచ్చు.
ఇక్కడ బాహుబలి మూవీలో ఉపయోగించిన ప్రాపర్టీస్ అన్నీ ఈ సెట్లో మనం బాగా చూసుకోవచ్చు. ఇంకా బాహుబలి సెట్ లోపలికి వెళితే పెద్ద పెద్ద ఏనుగులు, గుర్రాలతో సెట్ అంతా చాలా కలర్ఫుల్గా అందంగా ఉంటుంది. శివలింగాన్ని చూసారా? బాహుబలి మూవీలో శివగామిదేవి ఇక్కడే పూజ చేస్తుంది. మనం ఈ బాహుబలి సెట్ని బాగా ఉపయోగించుకోవచ్చు. మనకు నచ్చిన దగ్గర వీడియోలు, ఫొటోస్ అన్నీ తీసుకోవచ్చు. ఈ రథాన్ని మనం బాహుబలి మూవీలో స్టార్టింగ్లో చూపిస్తారు. ప్రభాస్ ఈ రథాన్ని తీసుకుని అలా వస్తారు. నేను ఇక్కడ దాదాపు అరగంట వెయిట్ చేసిన తర్వాత ఈ రథం అనేది నాకు ఖాళీగా దొరికింది. దీన్ని లాగడానికి నేను చాలా ట్రై చేశాను, కానీ మన వల్ల అస్సలు కాలేదు. రథాన్ని మీరు బాగా అబ్జర్వ్ చేయండి. చిన్న చిన్న దేవుడి విగ్రహాలు, వినాయకుడు, లక్ష్మీదేవి విగ్రహాలతో చాలా అందంగా రథాన్ని రెడీ చేశారు. ఇంకా అలా కొద్దిగా ముందుకు నడుచుకొని వస్తే మన బాహుబలి మూవీలో భల్లాల దేవ సింహాసనం ఇది. పక్కనే పెద్ద పెద్ద గుర్రాలు, రథం చక్రాలతో ఈ సెట్ అంతా ఇంకా అందంగా ఉంటుంది. ఈ సెట్ అంతటిని బాహుబలి మూవీ కోసం రాజమౌళి చాలా అందంగా క్రియేట్ చేశారు. మీరు చూడండి, బాహుబలి మూవీలో అనుష్కను బంధించిన ప్లేస్ ఇదే. ఇంకా అలా కొద్దిగా ముందుకు నడుచుకొని వెళ్తే బాహుబలి మూవీలో యుద్ధంలో వాడిన ప్రాపర్టీస్ అన్నీ ఇక్కడ మనం పర్టికులర్గా చూడొచ్చు. అన్నిటినీ ఒక్కొక్కటిగా చూస్తూ ఉంటే ఎంత చూసినా సరే టైం సరిపోదు. ఈ బాహుబలి సెట్ అనేది అంత అందంగా ఉంటుంది. ఇక్కడ బాహుబలి మూవీలో యుద్ధంలో భల్లాలదేవ వాడిన రథచక్రం ఇదే. ఇక్కడ హీరో రానా పెద్ద విగ్రహాన్ని చాలా నీట్గా అందంగా డిజైన్ చేసి ఉంచారు. ఈ విగ్రహం అయితే చాలా అందంగా ఉంది. ఇదేనండి బాహుబలి సెట్ అంతా ఒకేసారి ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఆ బాహుబలి సెట్ అంతా చూసిన తర్వాత పక్కనే బాహుబలి రెస్టారెంట్ అని రెస్టారెంట్ ఉంటుంది. ఇందులో మనకి లంచ్, టీ, కాఫీ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. బాహుబలి సెట్ అంతా కంప్లీట్గా చూసిన తర్వాత మనల్ని నెక్స్ట్ లొకేషన్కి తీసుకెళ్ళడానికి బస్సు ఉంటుంది. ఇంకా ఈ సెట్ చూసుకుంటే మనం వరుణ్ తేజ్ మట్కా మూవీ షూటింగ్ ఇందులోనే జరిగింది. ఈ మూవీ షూటింగ్ ఎలా జరిగిందో ఇక్కడ టీవీ పైన మనకి ప్లే చేస్తారు. ఇలా చూసిన తర్వాత మనల్ని నెక్స్ట్ ఫారెన్ లొకేషన్లకి తీసుకువెళ్తారు. లొకేషన్లో లండన్లో, ప్యారిస్లో ఉన్న పెద్ద పెద్ద బిల్డింగ్లన్నీ చూపిస్తారు. ఈ బిల్డింగ్లన్నీ చూడడానికి చాలా అందంగా నీట్గా ఉంటాయి. ఇందులోనే సీరియల్ షూటింగ్స్, ఢీ క్యాష్ వంటి ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతాయి. అన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ మనల్ని పార్కుకు తీసుకెళ్తారు. ఇది బటర్ఫ్లై పార్క్. దీంట్లో చాలా బటర్ఫ్లైలు మనం చూడొచ్చు. ఇందులోనే పంజా మూవీ, జనతా గ్యారేజ్ వంటి మూవీస్ని షూట్ చేశారు. ఇంకా అలా కొద్దిగా ముందుకు నడుచుకొని వెళ్తే కళ్ళకి ఆనందాన్ని ఇచ్చే అందంగా ఉండే ఎన్నో పక్షులు, హంసలు ఇక్కడ కనిపిస్తాయి. చూడడానికి చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటాయి. ఇందులోనే రామచిలుకలు, పిచ్చుకలు ఎన్నో చాలా అందంగా ఉండే పక్షులు ఉంటాయి. వీటన్నిటిని చూసుకొని కొద్దిగా ముందుకు వస్తే ఇక్కడ మనం షాపింగ్ కూడా చేసుకోవచ్చు. షాప్లో రకరకాల బొమ్మలు, బ్యాగులు, బట్టలు, అలాగే క్లాక్స్ ఇంకా చాలా ఉంటాయి. అన్నీ చూడడానికి చాలా అందంగా ఉంటాయి. కాస్ట్ మాత్రం బయట షాపుల కన్నా కొద్దిగా ఎక్కువగా ఉంటుంది.
Baahubali set అంతా కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చిన తర్వాత మనల్ని నెక్స్ట్ లొకేషన్కి తీసుకువెళ్ళడానికి బస్సు వస్తుంది. ఇక్కడ ఈ లొకేషన్ కూడా మనం సుస్వాగతం మూవీలో చూస్తాము. ఇక్కడ టీ, కాఫీలు అలాగే కూల్ డ్రింక్స్ ఏవైనా కావాలంటే చిన్న చిన్న షాపులు అవైలబుల్గా ఉంటాయి. ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ లొకేషన్ వచ్చేసి యురేకా. ఇందులో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా గేమ్స్ ఆడుకోవచ్చు. దీనికి అమౌంట్ ఏమీ పే చేయని అవసరం లేదు. ఇక్కడ గేమ్స్ అన్నీ ఫ్రీగానే కండక్ట్ చేస్తారు. ఇక్కడ చూస్తున్న ఈ ట్రైన్ మాత్రం చిన్నపిల్లలకి మాత్రమే. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్రేక్ డ్యాన్స్. ఇది చిన్నపిల్లలు దీంట్లో ఎక్కనివ్వరు, ఓన్లీ పెద్దవాళ్ళకి మాత్రమే. మూడు నుండి పది సంవత్సరాల పిల్లలు దీంట్లో కూర్చునేవారు, పెద్దవాళ్ళని మాత్రమే దీంట్లో కూర్చొనిస్తారు. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఓపెన్ ప్లేస్ బాగా ఉంటుంది. ఇక్కడ పిల్లలు ఫ్రీగా ఆడుకోవచ్చు. ఇక్కడ నెక్స్ట్ లొకేషన్ వచ్చేసి రామోజీ మూవీ మ్యాజిక్. ఇక్కడ మూవీస్ ఎలా షూటింగ్ చేస్తారు, ఎడిటింగ్ ఎలా చేస్తారు అవన్నీ చూపిస్తారు. ఈ మూవీ మ్యాజిక్ లోపలికి వెళితే గోడల మీద మంచి మంచి పెయింటింగ్ చిత్రాలు మనల్ని బాగా ఆకట్టుకుంటాయి. ఇవన్నీ చూడడానికి చాలా అందంగా ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ మనం అమెరికాలో ఉన్న స్టాచ్యూ ఆఫ్ లిబర్టీని బాగా చూడొచ్చు. ఈ మూవీ మ్యాజిక్లో మూవీస్ని ఎలా షూటింగ్ చేస్తారు, ఎడిటింగ్ ఎలా చేస్తారు ఇక్కడ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. రామోజీ ఫిలిం సిటీని చూడడానికి రోజుకి కొన్ని వేలల్లో జనాలు వస్తూ ఉంటారు. వీడియోస్ మీద, మూవీస్ మీద ఇంట్రెస్ట్ బాగా ఉండేవాళ్ళు ఎడిటింగ్ ఎలా చేస్తారో దీంట్లో చూసి నేర్చుకోవచ్చు. మన నెక్స్ట్ లొకేషన్ వచ్చేసి స్పేస్ యాత్ర. మనం చాలా మూవీస్లో చూస్తూ ఉంటాం, హీరో హీరోయిన్ అంతరిక్షంలోనికి వెళ్ళి చుక్కలోనికి వెళ్ళి చంద్రుని మధ్యలో డ్యాన్స్ చేసి వచ్చేటట్లు. అవన్నీ ఎడిటింగ్ కూడా ఇక్కడే చేస్తారు. స్పేస్ యాత్రలో మ్యాజిక్ ఏంటంటే మనల్ని కూడా అంతరిక్షంలో తీసుకువెళ్ళినట్టు చూపిస్తారు. ఒకవేళ మీరు రామోజీ ఫిలిం సిటీలోనికి వెళ్తే దీన్ని అస్సలు మిస్ అవ్వకండి. ఈ స్పేస్ యాత్ర మాత్రం చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. నిజంగా మనం మేఘాలని చుక్కల్ని దగ్గర నుండి చూసేటట్లే ఉంటుంది. మన నెక్స్ట్ లొకేషన్ వచ్చేసి స్పిరిట్ ఆఫ్ రామోజీ షో. ఇక్కడే టీవీ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తారు. ఇందులోనే ఢీ షో, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ వంటివి ఇవన్నీ ఇందులోనే జరుగుతాయి. ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా చూడడానికి చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటాయి. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చూడడానికి మనం అమౌంట్ ఏమీ కట్టనవసరం లేదు, అన్నీ ఫ్రీగానే చూపిస్తారు. ఈ రామోజీ ఫిలిం సిటీకి మార్నింగ్ నైన్కి వెళ్ళిపోతే ఈవినింగ్ వరకు ఫ్రీగా చూసుకోవచ్చు. ఎన్ని చూసినా సరే చూడాలనిపిస్తుంది, అంత అందంగా ఉంటుంది ఈ ఫిలిం సిటీ. అన్నీ చూసేసరికి ఈవినింగ్ అయిపోతుంది. మనం బయటికి రావడానికి వీళ్ళే బస్సులు ఏర్పాటు చేస్తారు. ఆ బస్సులోనే మనం ఫిలిం సిటీ నుండి బయటకు వచ్చేయచ్చు. ఇదేనండి రామోజీ ఫిలిం సిటీ. మీకు కూడా నచ్చింది కదూ? నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe. Thank you for watching.